నాగర్ కర్నూలులో మల్లు రవి ప్రజలకు తెలిసినంత RS ప్రవీణ్ కుమార్ గారు తెలుసా? ఆయన ఐపీఎస్ పాస్ అయ్యి కరీంనగర్ లో ఎస్పీగా పనిచేసేటప్పుడు నక్సలైట్ల ఉద్యమం ఎక్కువగా ఉంది. అప్పుడు నేను ఎంపీగా ఉన్నాను. ఎంపీగా ఉన్నప్పుడు నక్సలైట్లని ఎన్కౌంటర్ చేయకుండా ఎస్పీ, కలెక్టర్, డీజీపీ అందరితో మాట్లాడి పొరపాటు జరుగుతుంది, చంపకూడదు, వాళ్ళు సరిగ్గా ఉంచాలని చెప్పారు. మీరేం చేశారు? ఎస్పీగా ఎన్కౌంటర్లు చేసి చంపారు. మీరు ఎన్కౌంటర్లు చేసి చంపినటువంటి మీరు ఇవాళ నాయకత్వం చేస్తూ నాగర్ కర్నూలు ప్రజలకు మేలు చేస్తారా? చచ్చిపోయిన వాళ్ళని తీసుకొని వస్తారా? ఇప్పుడు తప్పు చేస్తారండి. ఒక్క తప్పు జరిగితే చంపేస్తారా? ఎందుకు నక్సలైట్లు అయ్యారు? ఆ రోజున పేద ప్రజలకు ఇబ్బందులు అవుతున్నాయి, వాళ్ళ తరపున పోరాటం చేయాలని రాజ్యాంగాన్ని పట్టించుకోకుండా రాజ్యాంగేతర శక్తుల్లాగా పనిచేశారు. అందువల్ల రాజ్యాంగేతర శక్తులు తప్పు చేస్తే వాళ్ళ కోర్టు ద్వారా కేసులు పెట్టి జైలుకు పంపించేటటువంటి అవకాశం ఉంది. అంతేగాని కాల్చి చంపేటటువంటి ఆలోచన అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాయలేదు. ఆ రకంగా కాల్చి చంపితే పోయిరన్న పోయిరా చంపితే ఆ రకంగా చంపి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వాల్లో మాకు ఇండ్లు లేవు, మాకు మంచినీళ్ళు లేవు, మాకు కాలువలు లేవు, మాకు ఊరు బయట ఉన్నాం, మమ్మల్ని నీళ్లు దాగనీయటం లేదు, మమ్మల్ని కొడుతున్నారని మాట్లాడి ప్రభుత్వాన్ని పార్టీల మీద వ్యతిరేకంగా మాట్లాడినటువంటి దళితుల్ని ఎంతమందిని ఎన్కౌంటర్ చేయాల్సి వచ్చేది? చేయలేదు కదా. కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు. వాళ్ళ కడుపు మంట ఏంటో తెలుసుకున్నారు. వాళ్ళకి రోడ్లు వేశారు, వాళ్ళకింత భూమి ఇచ్చారు, వాళ్ళకింత ఇల్లు ఇచ్చారు. వాళ్ళ కడుపు మంట తెలుసుకొని వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి హాస్టల్ పెట్టారు. ఏనా నేను మాలాంటి లక్షల మంది ఐదో తరగతి నుంచి ఎంబీబీఎస్ దాకా గవర్నమెంట్ హాస్టల్లో చదువుకున్నామన్నా. ఎందుకని కాంగ్రెస్ పార్టీ పెట్టి చదువుకోమని చెప్పింది. లేకపోతే ఎస్టీ తండాల్లో చాలా మంది దొంగతనాలు చేసి కార్ల మీద, మోటార్ సైకిల్ మీద దాడి చేసి, ఇళ్ల మీద దాడి చేసి తింటుంటే వాళ్ళని ఎన్కౌంటర్ చేసి చంపలేదు. వాళ్ళకి ఆర్థిక వనరులు పెట్టింది. ఇవాళ ఏ తండా పోయినా ఇందిరమ్మ ఇళ్ళే, ఎక్కడ పోయినా రోడ్లు వేశారు. ఎవరు వేశారు? కాంగ్రెస్ పార్టీ. మీరేం చేశారు? ఎన్కౌంటర్ చేస్తావా? ఎందుకయ్యా నీ చదువు? ఏం చేయటానికి ఐపీఎస్? నిన్ను రెసిడెన్షియల్ స్కూల్స్ లో పిల్లల్ని బాగుపరచడానికి నిన్ను సెక్రటరీ పంపిస్తే నువ్వు సెక్రటరీ పని వదిలిపెట్టి నీకు ఒక ప్రైవేట్ ఆర్మీని తయారు చేసుకుని ఆ ప్రైవేట్ ఆర్మీకి ఇండైరెక్ట్ గా నువ్వు డైరెక్టరు, ప్రొడ్యూసరు కేసీఆర్, మీ ఇద్దరు కలిసి ఈ కార్యక్రమం చేసి నీకు ఆయన చెప్తే నువ్వు బిఎస్పీ పార్టీలో పోయి దానికి అధ్యక్షుడు అయ్యి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి అదేదో ఆ ఎన్నికలప్పుడు ఓడించడానికి ప్రయత్నం చేసి అది చేత కాకపోతే ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ గారు చెప్తే మళ్ళీ బిఎస్పీకి రిజైన్ చేసి ఒక్క రోజులోనే నువ్వు బీఆర్ఎస్ పార్టీలో చేరతావా? నీకేం రాసి ఇచ్చాడో తెలుసా కేసీఆర్ గారు? బీఆర్ఎస్ పార్టీని తిట్టు నువ్వు, నువ్వు తిడితే ఈ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకుండా నీకు ఓటేస్తారని బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కేసీఆర్ ను తిట్టడం, కేసీఆర్ దొంగ, కేసీఆర్ అవినీతి పరుడు, కేసీఆర్ దొర, కేసీఆర్ గడిలో ఉంటాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పడగొట్టాలా, లెండి రండి కర్రలు పట్టుకోండి మన అమాయకమైనటువంటి బహుజనులకి మీరు రోజు మాట్లాడిన సంగతి మొత్తం రాష్ట్రంలో టీవీలు, పేపర్లు, ఏ రోజు పేపర్ చూసినా అదే న్యూస్, ఏ రోజు టీవీ చూసినా అదే న్యూస్. ఏమైంది నీకు? నువ్వు చదువుకున్నావు కదా, ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నువ్వు బహుజనుల కోసం తీసుకున్నావని నేను కానీ సంపద కానీ నీకు చాలా గౌరవం ఇచ్చాం. ఇవాళ నీ మాటల వల్ల నమ్మి దారి తప్పి పోరాటం చేయాలని నడి రోడ్డున నడి సముద్రంలో ఉన్నటువంటి వాళ్ళని వదిలిపెట్టి నువ్వు మళ్ళీ ఎవరిని చంపాలన్నావో, ఎవరిని గద్దెదించాలన్నావో వాళ్ళ పార్టీలో చేరి ఆయన పంచలు చేరి కేసీఆర్ గారు ఇవాళ ఏం పరిపాలనది? స్వర్ణయుగం, పది సంవత్సరాల స్వర్ణయుగం అని స్టేట్మెంట్. ఏమయ్యా నువ్వు చదువుకొని ఐపీఎస్ అయ్యావు కదా, నీ ఇష్టం, ఏ పార్టీకైనా పో, పార్టీ మారినందుకు కాదు, పూర్తిగా బహుజనులకు వ్యతిరేకంగా ఎస్సీ సబ్ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయనటువంటి పార్టీ, దళిత బంధు అని దొంగ ప్రాజెక్టు పెట్టి రాబందు కార్యక్రమం చేసినటువంటి పార్టీ, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న దళితుడు రాజీ అని కనీసం రాజీనామా చేసే అవకాశం కూడా ఇవ్వకుండా భర్తకు చేసిన పార్టీ, దాని తర్వాత దళితులకి అవకాశమే కల్పించినటువంటి పార్టీ. మొత్తం ఐదు సంవత్సరాల్లో ఒక్క మహిళకు కూడా మంత్రి పదవిని ఇవ్వనటువంటి కేసీఆర్ పార్టీ. మహిళలకు కూడా హక్కుల కోసం ఈ బిఎస్పీ పార్టీ పోరాటం చేసింది. మాయావతి మహిళ, ఆమె మహిళల కోసం పోరాటం చేయటంలో మొదటి భాగంలో నువ్వు ఇప్పుడు వెన్నుపోటు పొడుస్తావా? బిఎస్పీ పార్టీ అధికారంలో లేకపోయినా పర్లా, మేమేమనుకుంటామంటే బిఎస్పీ పార్టీ బహుజనుల కోసం పోరాటం చేస్తుంది, చేయనేయండి. కాంగ్రెస్ పార్టీతో నేను సంపత్ అనేక సార్లు ముఖ్యమంత్రితో సహా మాట్లాడి వీళ్ళకి ఇది ఇవ్వాలా, వీళ్ళకి ఇది ఇవ్వాలని అన్నాం. మేము ఇచ్చే ఇచ్చేటటువంటి పార్టీ దగ్గర మేము ప్రయత్నం చేస్తున్నాం. బయట నుంచి బిఎస్పీ వాళ్ళంతా కావాలని అడుగుతున్నారు, దాన్ని చూపించి మేము అభివృద్ధి చేయాలని. నువ్వేం చేస్తున్నావు? మొత్తాన్ని మునిగిపోయే పడవలో బహుజనులు లెక్కిస్తున్నావు. కాలిపోయే ఇంట్లోకి నువ్వు పోయినా పర్లేదు, ఇవాళ బహుజనులందరినీ కాలిపోయే ఇంట్లో పొమ్మంటున్నావు. చచ్చిపోతారు, మొన్ననే చచ్చిపోయారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కొట్టి చంపి కొట్టి చంపి బయటపడేస్తే ఇప్పుడు తోక ఊపుతుంది బీఆర్ఎస్ పార్టీ. ఇక్కడ దాకా చచ్చిపోయింది. ఈ తోకను కూడా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖతం చేస్తారు. ఇప్పుడు వచ్చిన సర్వేలో ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ కి రాదంటే నువ్వెందుకు పోయావు? నువ్వెందుకు పోయావు? ఆ కేసీఆర్ కోసం పోయావు. నీకు సెక్రటరీగా ఉన్నప్పుడు హెల్ప్ చేశాడు కాబట్టి పోయావు. నిన్ను బిఎస్పీ పార్టీ పెట్టి నడిపించాడు కాబట్టి పోయావు. ఇవాళ బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు, ఎస్ నేను ఖమ్మం నుంచే, నేను పుట్టింది అక్కడ, నా రాజకీయం పుట్టింది మొత్తం మహబూబ్నగర్ జిల్లాలో అయింది. నేను ఎంపీగా చేశాను, ప్రజల దగ్గర ఉన్నాను. నేను ఎప్పుడు ప్రజలకి అడ్డంగా చెప్పలా. ఎన్కౌంటర్ జరుగుతుందంటే రాత్రికి రాత్రి మూడు గంటలకి, రెండు గంటలకి, ఐదు గంటలకు పోయి మాట్లాడి ఎన్కౌంటర్ కాకుండా వాళ్ళందరినీ బతికించిన చరిత్ర మాది. ఇదేం చరిత్ర? కాల్చిపారేసి చంపి చంపిన చరిత్ర మీది. ఇదేమి పార్లమెంట్ అంటే ఎస్పీ పోస్ట్ కాదు, డీజీపీ పోస్ట్ కాదు. పార్లమెంట్ అంటే ప్రజల్ని తల్లిదండ్రులాగా చూసుకోవాల్సిన పార్టీ. ప్రజల్ని చంపేటటువంటి వాళ్ళ పాలు కావద్దు. ప్రజలకు చెప్పే మాటలు వినాలా, వాళ్ళ కష్టాలు తెలుసుకోవాలా, దానికి ఏదైనా సమాధానం వచ్చే విధంగా చెప్పాలి. ఇక ఆ పార్టీ చచ్చిపోయే పార్టీ, దాని గురించి ఎక్కువగా మాట్లాడాల్సిన పని లేదు. ఎందుకు మాట్లాడానంటే మీరు స్థానికులు, నేను కాదంటే నువ్వు ఏ స్థానికుడు తెలియజేయడానికి చెప్పాను. నువ్వేం చేస్తావో తెలుసు. ఏం మాట్లాడతావు పార్లమెంట్లో? ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడితే ఏమొస్తుంది? మేము రెండు సార్లు చేసిన అనుభవం ఉంది. నేనేమి చదువులేని దద్దమ్మను కాదు, ఏలు ముద్ర కాని కాదు. నేను కూడా నీలాగా ఎంబీబీఎస్ చదివాను. నువ్వు ఐపీఎస్ చదివితే నేను ఎంబీబీఎస్ చదివాను. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను, ఈఎన్టీ స్పెషలైజేషన్. నేను ఎస్సీ హాస్టల్స్ పెట్టి హాస్టల్లో చదువుకుని హాస్టల్ యూనియన్ పెట్టి స్టేట్ యూనియన్ ప్రెసిడెంట్ గా చేశాను.
నిరంతరం ఎస్సీ పిల్లలకి మెస్ ఛార్జెస్, హాస్టల్ పెట్టాలని, సీట్లు ఇవ్వాలని పోరాటం చేశాం. నువ్వేం చేసావు చెప్పు. పోయి చూడండి హైదరాబాద్ హిస్టరీ చూస్తే మేము అప్పుడు రాష్ట్రంలో ఉన్న ఎస్సీ పిల్లల కోసం పడి అప్పుడు నాకేమో ఎంపీ లేదు, ఎమ్మెల్యే లేదు. ఎందుకు చేస్తాము? మాకు కమిట్మెంట్ ఉంది. నీకు ఒకటే కమిట్మెంట్, నీ కమిట్మెంట్ స్వార్థం. నువ్వు ఐపీఎస్ కావాలా, దాని తర్వాత ఎస్పీ కావాలా, దాని తర్వాత సెక్రటరీ కావాలా. మరి నేను నేను డాక్టర్ అయినా చదివేటప్పుడు సగం మాత్రమే డాక్టర్ పని, ఆ మిగిలిన సగం మొత్తం సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లలు, ఎస్సీ పిల్లలు చదువుకోవాలా. ఏదో స్కాలర్షిప్లు రద్దు చేస్తే ఎమర్జెన్సీలో నేను ఢిల్లీ పోయాను. అప్పుడు ఢిల్లీలో ఇందిరాగాంధీని కలిసి ఆ స్కాలర్షిప్లు తెచ్చాం. అక్కడ పడుకోవడానికి స్థలం లేకపోతే రౌండ్ మీద చల్లో పడుకున్నాం మేము. నీకే తెలుసు ప్రజాసేవ అంటే, నీకొక్కటే తెలుసు కర్ర పెత్తనం చేయటం ఒకటే తెలుసు. ఈ కర్ర పెత్తనం ప్రజలు ఒప్పుకోరు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. రేపు వచ్చే ఎన్నికల్లో నూటికి నూరు పాళ్ళు ప్రభుత్వం మారుతుంది, మారుతుంది, మారుతుంది.